హాయ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, శారద పూజల ఫలానికి కేపీ ఆరోగ్యం బాగైపోయి ఇంటికి వచ్చేసినట్టు చూపిస్తారు. ఇంకా కేపీ దగ్గరికి వచ్చి భూమి ఇలా అడుగుతూ ఉంటుంది, ఎందుకు మావయ్య మీరు ఇలా సూసైడ్ అటెంప్ట్ ఎందుకు చేసుకోవాలనుకున్నా చెప్పండి, విడాకుల గురించేనా, అసలు ఎవరు పెట్టారు విడాకులు అనుకుని అడుగుతూ ఉంటుంది. కేపీ ఏం మాట్లాడకుండా అలా ఉండిపోతాడు. మీరు అసలు ఎందుకు విడాకులు తీసుకుందాం అనుకున్నారు మావయ్య అన్న వెంటనే కూడాను కేపీ అలా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా భూమి పదే పదే అడుగుతూ ఉంటుంది, చెప్పండి మావయ్య చెప్పండి, అందరం కలిసి ఉందాం అనుకున్నాం కదా, ఎందుకు మధ్యలో ఈ విడాకులు వచ్చినాయి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకేపీ ఉండలేక చెప్పేస్తాడు, మా ఇద్దరి విడాకులు జరిగితేనే మీ ఇద్దరి పెళ్ళి అవుతుందంటమ్మా, లేకపోతే జరగదంట అనుకుని. అదేంటి మావయ్య అలా అంటున్నారు అనుకుని అంటా ఉంటే, అవునమ్మా అందుకని చెప్పి శారద నన్ను విడాకులు పేపర్స్ మీద సైన్ పెట్టమని అన్నది, నాకు బాధతో ఇలా చేసుకోవాలనిపించింది శారదని వదలలేక అని చెప్పి చెప్తూ ఉంటాడు కేపీ. నిజం చెప్పండి, అపూర్వ పిన్నే కదా చేసింది ఇదంతా, తనే కదా పెట్టింది మీకు విడాకులు కండిషన్ అనుకుని అంటూ ఉంటుంది భూమి. కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకెవరు మరి చెప్పండి అంటే, మీ నాన్న అన్న వెంటనే మా నాన్న నా కన్నీళ్ళు చూసి కరిగిపోలేదా నా పెళ్ళి అందుకని చెప్పి ఒప్పుకున్నాడేమో అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఇలా కండిషన్ పెట్టాడు, విడాకుల కండిషన్ అని చెప్పి అనుకుంటుంది భూమి. ఇంక షాకులు అయిపోతుంది, నా మీద ప్రేమ లేదా అని చెప్పి. ఇంకా మళ్ళీ బయట ఇలా శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు, భూమికి ఎక్కడ నిజం తెలిసిపోతుందో ఏంటో అని చెప్పి. ఇంకా తెగ టెన్షన్ పడుతూ ఉంటే భూమికి నిజం తెలిసిపోయింది, తను ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటుందో ఎవరికి తెలియదు కదా. Thank you friends for watching my videos. Thank you.